అభిషేక కూడికకు చేరువచ్చిన దేవుని ప్రియులైన మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన వందనాలు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి నలభై ఐదవ కీర్తన నలభై ఐదవ కీర్తన ఏడవ చరణాన్ని నేను చదువుతాను, జాగ్రత్తగా ఆలకించండి. నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుచున్నావు, కావున దేవుడు నీ దేవుడే చెలికాండ్ర కంటే హెచ్చగునట్లుగా నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే ఇక్కడ ఒక చక్కని ప్రవచనాత్మకమైన వాక్యము వ్రాయబడి ఉంది. ఇక్కడ మన ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన ఒక కీర్తనగా ఇందులో మనం చదువుతూ ఉన్నాం. దేవుని వాక్యములో మనం గమనించినట్లయితే ఆయన నీతిని ప్రేమించాడు, భక్తిహీనతను ద్వేషించాడు. దానిని బట్టి దేవుడంట తను హెచ్చగునట్లుగా దేవుడు ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు. ఒక వ్యక్తి జీవితంలో అభిషేకం అనేది ఎలా కలుగుతుంది? అభిషేకం అభిషేకము అనేది మన జీవితంలో కలగాలి అంటే తప్పకుండా నీతిని ప్రేమించాలి. మొదటగా ఏం చేయాలి? నీతిని ప్రేమించాలి. నీతి విషయంలో ప్రేమ కలిగి ప్రయాణం చేయగలిగితే దేవుడు తప్పకుండా వారికి అభిషేకాన్ని దేవుడు తన సన్నిధిలో అనుగ్రహిస్తాడు. చాలామంది నీతిని ఇష్టపడరు, నీతిగా బ్రతకడానికి ఇష్టపడరు. నీతి అంటే చాలా కొంతమంది అసహించుకునే వాళ్ళు లేకపోలేదు. ఎవరు నీతిగా బ్రతుకుతారండి అని ఎవరినో విమర్శించి ఎవరినో పోలికగా చేసుకొని ప్రయాణం చేస్తూ ఉన్న వారికి అభిషేకం అనేది వారి జీవితంలో కలగదు. మన మట్టుకు మనం దేవుని సన్నిధిలో నీతిని ప్రేమిస్తూ ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు, దుర్నీతిని ద్వేషిస్తూ నీతిని ప్రేమిస్తూ ఆధ్యాత్మిక జీవితంలో మనం ప్రయాణం చేస్తున్నప్పుడు దేవుడు నీవున్న ప్రజల మధ్య నిన్ను దేవుడు హెచ్చగునట్లుగా అభిషేకించి ప్రభు నిన్ను నిలబెట్టుకుంటాడు. దేవునికి మహిమ కలుగునుగాక. బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం, నీ చెలి కాండ్ర కంటే, ఎవరికంటే?
అసలు దుర్నీతిని ఎందుకు ప్రేమిస్తారు? మన బైబిల్లో చూస్తే రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో వాక్యంలో మనం చూస్తే అక్కడ రాయబడిన మాట ఏంటంటే, దేవునికి చోటు, దేవునికి వారి మనస్సులో చోటు ఇవ్వకపోతే వారు ఖచ్చితంగా దుర్నీతికి చోటిస్తారు. దేవునికి మన మనసు ఇవ్వాలి. అక్కడ రాయబడి ఉంది, వారు దేవునికి మనసు ఇవ్వకపోయారంట. దేవుని మనసు, దేవునికి వాళ్ళు మనసు చోటు ఇవ్వలేదంట. వారి మనస్సులో దేవునికి చోటు ఇవ్వలేదు. దానిని బట్టి వారు దుర్నీతి మార్గాలలో ప్రయాణం చేశారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని వాక్యంలో మనం గమనిస్తే నూట నలభై ఒకటవ కీర్తనలో మనం మరొక వాక్యాన్ని చూస్తే చూద్దాం. బైబిల్ గ్రంథంలో నూట నలభై ఒకటవ కీర్తనలో చూస్తే అక్కడ రాయబడిన మాట ఏంటంటే, నూట నలభై ఒకటవ కీర్తన నాలుగవ చరణాన్ని చూద్దాం. చూడండి చూడండి పాపము చేయు వారితో కూడా నేను దుర్నీతి కార్యములలో దుర్నీతి కార్యములలో చొరవబడకుండునట్లు నా మనస్సు దుష్కార్యమునకు తిరగనీయకము, వారి రుచిగల పదార్థములు నేను తినక ఎందునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, బైబిల్ గ్రంథములో మనం చూస్తూ ఉన్నాం, అసలు దుర్నీతి కార్యములలో కీర్తనాకారుడు ఏమాత్రం కూడా పాలు పొందడానికి ఇష్టపడడం లేదు. అంటే దుర్నీతిని ఏమాత్రం కూడా ప్రేమించడానికి ఇష్టపడడం లేదు. అలాగే తను అంటాడు, దుష్కార్యాలు చేసేవారిని, దుర్నీతి మార్గాలలో ఉన్నటువంటి వారిని నేను వారి వారి రుచిగల పదార్థముల విషయంలో కూడా నేను పాలు పొందుటలేదు, నేను తినక ఎందునుగాక అంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వాక్యాన్ని బట్టి చూస్తే దుర్నీతి సంబంధమైన మార్గాలలో దావీదు ఏమాత్రం కూడా ఇష్టపడడం లేదు. కారణం ఏమిటి అంటే, దావీదు నీతిని ప్రేమిస్తున్నాడు, దుర్నీతిని ద్వేషిస్తూ ఉన్నాడు. అందుకనే దావీదు తన చెలికాండ్రందరికంటే కూడా అభిషేకించి తనను ఉన్నత స్థానంలో దేవుడు హెచ్చగునట్లుగా చేశాడు. దావీదు కుటుంబం మీరు గమనించండి, దావీదు ఆఖరివాడు, దావీదు ఆఖరివాడు. దావీదు వారి యొక్క సహోదరులు, వారి యొక్క అన్నలు ఏడుగురున్నారు. ఎంతమంది ఉన్నారు? ఏడుగురున్నారు తనకు అన్నయ్యలు. చాలా పెద్ద ఫ్యామిలీ. వాళ్ళ తండ్రి గారి పేరు యెషై.
బెత్లెహేం చాలా పెద్ద ఫ్యామిలీ, కానీ దేవుడు దావీదును మాత్రమే ఆ కుటుంబంలో దేవుడు అభిషేకించి ఉన్నత స్థానంలో నిలబెట్టాడు. కారణం ఏమిటి అంటే దావీదు దుర్నీతిని ద్వేషించాడు కనుక దేవుణ్ణి ప్రేమించుట విషయంలో దావీదు ఎక్కువగా ఆసక్తి కలిగిన వాడు. ఓ రకంగా చెప్పాలి అంటే ఎప్పుడు దావీదు దేవుని సన్నిధిలో కీర్తనలు పాడుకుంటూ ఉండేవాడు. దేవుని గురించి పాడుకోవటం, దేవుని గురించి ఘనపరచటం, దేవుని గురించి స్తుతించటం, దేవుని గురించి తలంచటం, దేవుని చిత్తానుసారమైన మనసు కలిగి ఆధ్యాత్మిక జీవితంలో ప్రయాణం చేసినవాడు. అంటే ఓ రకంగా చెప్పాలి అంటే దుర్నీతిని ద్వేషించాడు, నీతిని ప్రేమించాడు. నీతిని ప్రేమించడం అంటే ఏంటి? దైనందిన జీవితంలో ఎక్కువగా దేవుని గురించి ఆలోచించటం, దేవుని గురించి పాడటం, దేవుని గురించి మహిమపరచటం. ప్రియమైన సహోదరి సహోదరులారా, అందుకే ఆ కుటుంబంలో ఎవరిని దేవుడు కోరుకోలేదు, కానీ కేవలం ఆఖరి వాడైన దావీదును దేవుడు కోరుకొని హెచ్చించి దేవుడు ఒక ఉన్నత స్థానములో నిలబెట్టుకున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎక్కడో గొర్రెల దొడ్డిలో ఉన్నటువంటి దావీదు, ఎక్కడున్న దావీదు? గొర్రెల దొడ్డిలో ఉన్న దావీదు. వాళ్ళ అన్నయ్యలందరూ కూడా మంచి మిలిటరీ సైనికులుగా ఉన్నారు. ఏడుగురు కూడా మిలిటరీ సైనికులుగా ఉన్నారు. ఆ రోజు సౌలు యొక్క రాజ్యములో సౌలు యొక్క రాజ్యములో వీరు వీరందరూ కూడా ఏడుగురు కూడా సైనికులు ఉన్నారు. కానీ దావీదు మాత్రం దేనికి పనికిరాని వాడు, దేనికి నైపుణ్యత లేనివాడు, టాలెంట్ లేనివాడు, నేర్పరి లేనివాడు, యుద్ధము కానీ చదువు కానీ ఏమీ లేనటువంటి వ్యక్తి. అయితే ఆ వ్యక్తి గొర్రెలు కాసుకునేదానికి పనికొస్తాడని వాళ్ళ తండ్రి గారు ఆలోచించారు. కానీ వాళ్ళందరికంటే దావీదు ఎక్కువగా దేవుణ్ణి ప్రేమించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. చదువుకున్నోళ్ళు దేవుని ప్రేమించలేదు, చదువు టాలెంట్ ఉన్నోళ్ళు దేవుని పట్ల ప్రేమ కానీ ఆసక్తి కానీ వారికి లేదు. ఏ చదువు లేకపోయినా ఎందుకు పనికిరాని వాడుగా ఇంట్లో కుటుంబంలో గుర్తించారు. కానీ కానీ దేవుని ప్రేమించే వ్యక్తిని దేవుడు అభిషేకించి ఆయన ఉన్నత స్థానంలో నిలబెట్టుకునే దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన సహోదరి సహోదరులారా, తన చెల్లి కాండ్రందరికంటే దేవుడు దావీదును దేవుడు హెచ్చించాడు. కారణం ఏమిటో తెలుసా? అభిషేకం. ఆ అభిషేకం ఎందుకు తనకు కలిగిందో తెలుసా? దేవుణ్ణి ప్రేమించాడు కనుక, దుర్నీతిని ద్వేషిస్తూ వచ్చాడు కనుక, రుచికరమైన పదార్థములు కూడా ఇష్టపడలేదు. మనం ఎక్కడైనా జరుగుతూ ఉంటే విందు అక్కడికి వెళ్ళి అక్కడ పరిస్థితులు ఏంటి, అక్కడికి వెళ్ళొచ్చా, అక్కడికి వెళ్ళకూడదా అని కూడా తెలియకుండా శుభ్రంగా తినేసి వచ్చేవాళ్ళు లేకపోలేదు. కీర్తనకారుడు ఏమంటాడు? నేను అక్కడ వారితో కూడా ఆ చోట నేను తినకయుందునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత అద్భుతమైన మాటో ఒకసారి గమనించండి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆధ్యాత్మిక జీవిత ప్రయాణంలో మనం దుర్నీతిని ద్వేషించాలి. దుర్నీతి అంటేనే మనము ద్వేషించాలి. దుర్నీతి అంటే ఇష్టపడకూడదు. అంటే నీతికి విరోధంగా చేసేదే దుర్నీతి. దేవునికి మహిమ కలుగునుగాక. నీతికి విరోధముగా చేసేదే దుర్నీతి. దుర్నీతి కార్యాలలో కానీ మనం పాలు పంపులు పొందినట్లయితే, ఒకవేళ వాటిలో మనం ఉన్నట్లయితే ఎప్పటికీ ఎన్నటికీ మనము హెచ్చించబడలేం. అభిషేకము కూడా మన మీదికి రావడం కూడా కష్టమే. ఎందుకు దేవుడు అభిషేకించాడు తనని అంటే, నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి. దేవునికి మహిమ కలుగునగాక. చూడండి, బైబిల్ గ్రంథములో మరొక విషయాన్ని కూడా మీకు, మరొక వ్యక్తిని కూడా మీకు జ్ఞాపకం చేస్తాను. పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం పదహారవ వచనం. పేతురు రాసిన పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం పదహారవ వాక్యాన్ని మనం చూస్తే అక్కడ అద్భుతమైన మాట ఒక వ్యక్తిని గూర్చి వ్రాయబడి ఉంది. రెండవ అధ్యాయం పదహారవ వచనంలో చూస్తే దేవుని సన్నిధిలో ఆ బిలాము దుర్నీతి వలన కలుగు బహుమానమును ప్రేమించెను. దేన్ని ప్రేమించాడు? చూడండి చూడండి, నీతిని ప్రేమించాల్సిన బిలాము, దేన్ని ప్రేమించాల్సిన బిలాము? నీతిని ప్రేమించాల్సిన బిలాము ఇతను దుర్నీతిని ప్రేమిస్తున్నాడంట. అయితే తాను చేసిన అతిక్రమము నిమిత్తము అతడు గద్దింపబడెను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ దేవుని వాక్యంలో చూస్తే దుర్నీతి వలన కలుగు బహుమానమును ప్రేమించాడు. అందుకే బిలాము హెచ్చించబడలేదు. బిలాము ఇప్పుడు నిత్య నరకమునకు అతను భద్రము చేయబడ్డాడని ఆ వాక్యాల్లో మనం కింద వెళ్తూ చదువుతూ వెళ్తే అతను నిత్య నాశనం కొరకు భద్రము చేయబడ్డాడంట. ప్రియమైన సహోదరి సహోదరులారా, నిత్య నరకం ఏమైనా ఆశీర్వాదమా? నిత్య నరకంలో భద్రం చేయబడడం అనేది హెచ్చింపబడటమా? ఒకసారి ఆలోచించండి. నేటి దినాల్లో దుర్నీతి వలన కలుగు బహుమానాన్ని కూడా ప్రేమించకూడదు. ఇప్పుడు బిలాముకు బాలాకు రాజు ఏమి ఆశ చూపించాడు? ఇజ్రాయిల్ అందరిని నువ్వు శపిస్తే నీకు ఇదిగో బహుమానమిస్తాను. ధనము కొరకు ఆశపడ్డాడు. ఆ ధనము దుర్నీతి వలన కలిగినటువంటి ధనం అంట. ఏ ధనం అది? దుర్నీతి వలన కలుగు ధనము, దుర్నీతి వలన కలుగు బహుమానము. అంటే ధనము కొరకు ఇజ్రాయేలులను శపించడానికి కూడా వెనకాడలే వెనకాడలేదు, శపించడానికి వెనుకాడలేదంట. ధనాన్ని ధనము చూపిస్తే ఇదిగో నీవు శపించు, వీళ్ళని శపించు అని శపించబోతా ఉంటే, ఆ నోటితో శపించబోతా ఉంటే ఆ శాపం ఇజ్రాయేలులకి ఏమీ తగలలేదు. దేవునికి మహిమ కలుగునుగాక. తను శాపం పలకబోతా ఉంటే ఆశీర్వాదమే నోట పలకడానికి దేవుడు తన నోటిని అరికట్టాడంట. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, మనం చూస్తే ఇప్పుడు బిలాము దేన్ని ప్రేమిస్తున్నాడు? దుర్నీతిని ప్రేమిస్తున్నాడని వాక్యం అర్థమవుతుంది. అందుకే చరిత్రలో బిలాము ఆశీర్వాదకరంగా నిలబడలేదు. ఎప్పటికీ బిలాము దేని దేని విషయంలో నిలబడిపోయాడు? దుర్నీతిని ప్రేమించేవాడిని. ఆ విషయంలోనే తన చాప్టర్ క్లోజ్ అయ్యింది. ప్రియమైన సహోదరి సహోదరులారా, చూడండి, దేవుని వాక్యములో మనము చూస్తే ఇక్కడ చాలా అద్భుతమైన మాట ఈ వాక్యములో చూస్తే చాలా ఉంది. మొదటి స్థితి కంటే కడపటి స్థితి మరీ చెడ్డదగును అని ఈ వాక్యంలో రాయబడి ఉంది. వారి కడవరి స్థితి మొదటి స్థితి కంటే మరీ చెడ్డదగును. వారు నీతి మార్గమును అనుభవపూర్వకంగా తెలుసుకొని తమకు అప్పగింపబడిన పరిశుద్ధమైన ఆజ్ఞ నుండి తొలగిపోవుట కంటే ఆ మార్గము అనుభవపూర్వకంగా తెలియక ఉండుటయే వారికి మేలు. ప్రియమైన సహోదరి సహోదరులారా, తను తెలిసి కూడా దుర్నీతిని ప్రేమించాడు. ఏం చేసి చెప్పండి? తెలిసి కూడా, అనుభవపూర్వకంగా తెలుసు, దుర్నీతి అంటే ఏంటో తెలుసు, కానీ తెలిసి కూడా దుర్నీతిని ప్రేమించాడంట. అలాంటి వారి స్థితి ఎలా ఉంటుందని దేవుని వాక్యం చెప్తుంది? కడవరి స్థితి కంటే మొదటి స్థితి మరీ మరి చెడ్డదగును. కనుక ప్రియమైన సహోదరులారా, దేవుని సన్నిధిలో ఏదైనా మనం దుర్నీతిని ప్రేమిస్తున్నట్లయితే ప్రభు పాదాల దగ్గర క్షమాపణ పొంది సరి చేయబడితే ప్రభు మరల అభిషేకించి తన సన్నిధిలో నిన్ను నిలబెట్టగలడు. దేవునికి మహిమ కలుగునుగాక. బైబిల్ గ్రంథంలో మరొక వ్యక్తిని కూడా చూస్తాం, యోసేపు. యోసేపు జీవితంలో కూడా చూస్తే తన అన్నలేమో దుర్నీతిని ప్రేమిస్తూ వచ్చారు, చెడ్డ మార్గం అంటే ఇష్టపడుతూ వచ్చారు. కానీ పదకొండో వాడైన యోసేపు మాత్రం పదిహేడేండ్ల వయస్సులో తనను గూర్చి రాయబడి ఉంది, తన అన్నలను గూర్చి, చెడు నడతలను గూర్చి తల్లిదండ్రులకు తెలియచేస్తూ వారిని సరిచేయడానికి యోసేపు ప్రయత్నిస్తూ వచ్చాడు. కానీ కుదరలేదు, కుదరలేదు. ప్రియమైన సహోదరి సహోదరులరా, మిగతా వారందరూ కూడా చెడు మార్గాలను ప్రేమిస్తూ వచ్చారు. యోసేపు మాత్రం దుర్నీతిని కానీ చెడును కానీ యోసేపు ప్రేమించలేదు. ఎంతసేపు నీతిని ప్రేమిస్తూ వచ్చాడు. కష్టాలలో నీతిని ప్రేమిస్తూ వచ్చాడు, ఇబ్బందులలో నీతిని ప్రేమిస్తూ వచ్చాడు. ఒక పశువు వలె అమ్మినప్పుడు దుర్నీతిని ఏమాత్రం ప్రేమించలేదు. చంపాలి అని తన అన్నలు ప్రయత్నించి నీళ్లు లేని బావిలో పడేసిన నీతిని ప్రేమిస్తూ వచ్చాడు. చివరికి అమ్మబడి పోతీఫరు ఇంట్లో ఉన్నప్పుడు కూడా, అక్కడ తన జీవితంలో కలిగిన పరిస్థితులలో కూడా నీతిని ప్రేమిస్తూ వచ్చాడు. దుర్నీతిని ప్రేమించలేదుగా. పోతీఫరు భార్య ఆ ఇంట్లో ఒక దుర్నీతికి సాదృశ్యంగా ఉంది. కానీ ఆ దుర్నీతిని కూడా యోసేపు ప్రేమించలేదు. నీతిని మాత్రమే ప్రేమిస్తూ వచ్చాడు. నీతిని ప్రేమించాడు, దుర్నీతిని ద్వేషించాడు. అందుకే యోసేపును ఐగుప్తు దేశములో హెచ్చగునట్లుగా దేవుడు చేసి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. యోసేపు సహోదరులు ఈరోజు ఉన్నత స్థితిలో లేరుగా. ఒకసారి ఆలోచించండి. ఆ ఇంట్లో మిగతా పదకొండు మంది ఉన్నత స్థానంలో నిలబడలేదు. ఒక్క యోసేపు మాత్రమే ఉన్నత స్థానంలో నిలబడి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యంలో గమనిస్తే యోసేపును దేవుడు అంత స్థితికి తీసుకొని వెళ్ళడానికి కారణం ఏమిటి? యోసేపులో అభిషేకం ఉండడానికి కారణం ఏమిటి అంటే, యోసేపు ఎప్పుడు కూడా దుర్నీతిని ద్వేషిస్తూ వచ్చాడు, నీతిని ప్రేమిస్తూ తన ఆధ్యాత్మిక జీవితంలో తన ప్రయాణాన్ని ప్రారంభించాడు, దానిని కొనసాగించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే యోసేపు రాజు తర్వాత రాజయ్య స్థితిని దేవుడిచ్చాడు. యోసేపు సెలవు ఇవ్వకుండా ఒక్కరు కూడా నోటిని కదపడానికి వీలు లేదు, కాలును కదపడానికి వీలు లేదు, చెయ్యిని కదపడానికి వీలు లేదు. కారణం ఏమిటో తెలుసా? యోసేపు నీతిని ప్రేమించాడు. ఈరోజు నీతిని ప్రేమిస్తే ఖచ్చితంగా దేవుడు వారిని అభిషేకించి ఉన్నత స్థానంలో దేవుడు వారిని నిలబెట్టబోతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక.
ప్రియ సహోదరి సహోదరుడా, దుర్నీతిని ప్రేమిస్తున్నంత కాలం అభిషేకం నీ మీదికి రాదు. దుర్నీతి మార్గములో వెళుతున్నంతసేపు అభిషేకం నీ జీవితములో అది కలగనే కలగదు. నా దేవుడు నిన్ను ఆనంద తైలముతో అభిషేకించున్నట్లు ఈ రాత్రి నీవు నీతిని ప్రేమించగలిగితే, దుర్నీతిని ద్వేషించగలిగితే, ఆయన సన్నిధిలో తప్పకుండా నిన్ను అభిషేకించి నీ చెలి కాండ్ర కంటే నిన్ను హెచ్చగునట్లు నా దేవుడు చేయబోతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యంలో పరిశుద్ధాత్మ దేవుడు స్పష్టంగా మనతో మాట్లాడుతున్నాడు. ఒక వ్యక్తి మీదికి అభిషేకం దిగి రావాలి అంటే ఖచ్చితంగా దుర్నీతిని ద్వేషిస్తే తప్ప అభిషేకం రాదు. దుర్నీతిని ద్వేషించినంత కాలం అభిషేకం కాదు కదా, నేనంటాను వారిలోనికి అపవిత్రాత్మ వస్తుంది. దుర్నీతిని ప్రేమించే వారిలో అపవిత్రాత్మ ఏలుబడి చేస్తుంది. ఏమి ఏలుబడి చేస్తుంది? అపవిత్రాత్మ. వాళ్ళలో ఎప్పుడు అపవిత్రాత్మ తలంపులు, ఎప్పుడు అపవిత్రాత్మ ఆలోచనలు. ప్రియమైన సహోదరి సహోదరులారా, అదే నీవు నీతిని ప్రేమిస్తే పరిశుద్ధాత్మ నీలోనికి వస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్మకు అపవిత్రాత్మకు చాలా వ్యత్యాసం ఉంది. పరిశుద్ధాత్ముడేమో నిన్ను పరిశుద్ధమైన మార్గంలో నడిపిస్తాడు. అపవిత్రాత్మేమో అపవిత్రమైన తలంపులు, ఆలోచన కలిగిన అనుభవాల గుండా అపవిత్రాత్మ నడిపిస్తుంది. అపవిత్రాత్మ నడిపిస్తే ఆ వ్యక్తి హెచ్చించబడుడు కదా. ప్రియమైన సహోదరి సహోదరులారా, గమనించండి. అందుకే బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం, అపవిత్రాత్మ వచ్చిన సౌలులో, దురాత్మ పట్టిన సౌలులో పరిస్థితిని చూడగలం. తన పరిస్థితి చాలా దిగజారిపోయింది. ఉన్నత స్థానంలో ఉన్న సౌలు దిగజారిపోయాడు. కారణం ఏమిటో తెలుసా? తను ఎప్పుడైతే నీతిని ప్రేమించటం తన జీవితంలో ఆగిపోయాడో, ఎప్పుడైతే దుర్నీతి వైపుకు తను ఎప్పుడైతే ఆకర్షితుడయ్యాడో, అప్పుడే తనలో ఉన్న అభిషేకం పోయింది, తనలోనికి అపవిత్రాత్మ వచ్చింది. ఈరోజు మనం దేవుని సన్నిధిలో క్షమాపణ పొందాలి. ప్రభువా, నా జీవితంలో నీతిని తప్ప నేను దేనిని ప్రేమించనయ్యా. నా జీవితంలో దుర్నీతిని ద్వేషిస్తానయ్యా. దుర్నీతి పట్ల నేను దూరంగా ఉంటాను ప్రభువా. అయ్యా, నీతి మాత్రమే నేను ప్రేమించడానికి ఇష్టపడుతున్నానయ్యా, నీతి మార్గాల్లో నడవడానికి ఇష్టపడుతున్నానయ్యా అని నువ్వు దేవుని సన్నిధిలో ఒక్క క్షణం నీ హృదయాన్ని దేవుని వైపుకు నీవు తట్ దేవుని వైపుకు త్రిప్పి ప్రార్థన చేయగలిగితే ప్రభు నిన్ను ఉన్నతమైన స్థితిలో నిలబెట్టబోతున్నాడు. ఆమేన్.
దయచేసి తలలోంచండి, ప్రార్థన చేసుకొని ఈ రాత్రి దేవుని సన్నిధిలో ముగించుకుందాం. నా దేవుడు ఈ రాత్రి నీతో స్పష్టంగా మాట్లాడి ఉన్నాడు. సహోదరి సహోదరుడా, ఇదిగో నా దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడి ఉన్నాడు. ఇదిగో యేసు ప్రభు కూడా తన చెల్లి కాండ్రందరికంటే హెచ్చగునట్లుగా దేవుడు అభిషేకించాడు. ఇదిగో తన ఇంటివారు ఏ ఒక్కరిని ఆ స్థానంలో నిలబెట్టలేదుగా. యేసు ప్రభుకున్న సహోదరులు ఆ స్థానంలో నిలబడలేదుగా. కారణం ఏమిటో తెలుసా? ప్రభు యేసు క్రీస్తు నీతిని మాత్రమే ప్రేమిస్తూ వచ్చాడు. దుర్నీతిని ద్వేషిస్తూ తన జీవిత యాత్రను సాగించి ఉన్నాడు. అద్భుతమైన పరిచర్య మూడున్నర సంవత్సరాలు చేసి ఉన్నాడు. ఇదిగో తను ముప్పై ఏండ్ల వయసులో బాప్తిస్మము పొంది మూడున్నర సంవత్సరాల వయసులో తన పరిచర్య ప్రారంభించాడు. ఈరోజు దేవుని సన్నిధిలో నీతిని ప్రేమించగలవా? నీతిని ప్రేమించడానికి ఇష్టపడుతున్నావా? ప్రభువా, నీతిని మాత్రమే నేను ప్రేమిస్తానయ్యా, నీతిని మాత్రమే ప్రేమిస్తూ నా ఆధ్యాత్మిక జీవిత ప్రయాణాన్ని సాగిస్తానయ్యా అని ప్రభు పాదాల దగ్గర పశ్చాత్తాపపడి ప్రార్థన చేయగలిగితే నా దేవుడు నిన్ను ఏ రాత్రి అభిషేకించబోతున్నాడు. ఇదిగో నీ చెలి కాండ్రందరికంటే నిన్ను దేవుడు హెచ్చగునట్లుగా ప్రభు చేయబోతున్నాడు. ఓ ఉన్నత స్థితిలో ప్రభు నిన్ను నిలబెట్టబోతున్నాడు. సహోదరి సహోదరుడా, ఈ రాత్రి అభిషేకం, ఈ రాత్రి నా దేవుని సన్నిధిలో అభిషేకం నీ మీదికి దిగి రాబోతుంది. అభిషేకం నీ మీదికి దిగి రాబోతుంది. అదిగో అభిషేకం నీ మీద నిలిచి ఉండడానికి, నా దేవుడు నిన్ను అభిషేకించడానికి నీవు దుర్నీతిని ద్వేషించగలిగితే అభిషేకం ఈ రాత్రి నీ మీదికి దిగి రాబోతుంది. ఈ రాత్రి నీతిని ప్రేమిస్తానయ్యా అని తీర్మానం చేయగలిగితే, నీతి మార్గంలో నడవగలను ప్రభువా, నీతి మార్గంలో నేను జీవించగలను ప్రభువా అని దేవుని సన్నిధిలో ఒక పశ్చాత్తాప హృదయముతో దుర్నీతిని విడిచిపెట్టి క్షమాపణ పొందగలిగితే నా దేవుడు ఈ రాత్రి నిన్ను హెచ్చగునట్లుగా ప్రభు చేయబోతున్నాడు. ఓ రిబా కారాబా షారాబా అందరాబా లబా. ఇదిగో నా సహోదరి సహోదరుడా, ఒక్క క్షణం ప్రభు సన్నిధిలో ప్రార్థించగలవా? ఒక్క క్షణం ప్రభు పాదాలను పట్టగలవా? ప్రభు పాదాల దగ్గర నీవు పట్టుదలతో ప్రార్థించగలవా? ఇదిగో పరిశుద్ధాత్మను నీ మీదికి, ఆయన నిన్ను నీ మీదికి దిగి రావడానికి, ఇదిగో నీవు దుర్నీతిని ప్రేమిస్తున్నంత వరకు అదిగో పరిశుద్ధాత్మ నీ మీదికి రాదు. ప్రియ సహోదరి సహోదరుడా, దుర్నీతి సంబంధమైన కార్యాలలో నీవు వెళుతున్నప్పుడు ఇదిగో దురాత్మ, అపవిత్రాత్మ నీలో పనిచేస్తుంది. అపవిత్రాత్మ నిన్ను ఆశీర్వదించబడకుండా అడ్డుపడుతుంది, ఆశీర్వదించకుండా అడ్డగిస్తుంది అపవిత్రాత్మ. పరిశుద్ధాత్మ నీలో ఉన్నట్లయితే ఆ పరిశుద్ధాత్ముడు నిన్ను అభిషేకించి ఇదిగో అనేకుల ఎదుట నిలబెట్టబోతున్నాడు. పరిశుద్ధాత్మ ద్వారా బలమైన కార్యాలు జరగబోతున్నాయి. పరిశుద్ధాత్మ ద్వారా ప్రతి శాపం కొట్టివేయబడుతుంది. పరిశుద్ధాత్మ ద్వారా ప్రతి శాపం, ప్రతి కన్నీళ్లు తుడవబడబోతున్నాయి.
ఓ జీసస్ జీసస్. అయ్యా, నీతిని ప్రేమించి కృప దయచేయి ప్రభువా. ఇప్పటి వరకు నేను దుర్నీతిని ప్రభువా ప్రేమించానేమో, దుర్నీతి సంబంధమైన కార్యాలను ఇష్టపడ్డానేమో, క్షమించండి అయ్యా, క్షమించండి ప్రభువా. నీ పాదాల దగ్గర వేడుకుంటున్నానయ్యా. దుర్నీతి సంబంధమైన కార్యాల వైపు నేను ఆశ చూపి ఉన్నానేమో, దుర్నీతి సంబంధమైన కార్యాల పట్ల ఆశ కలిగి ఉన్నానేమో ప్రభువా. నేను నీతిని ప్రేమించే వ్యక్తిగా చేయండి అయ్యా. నీతి కొరకు నేను ఆకలి దప్పులు కలిగిన అనుభవాన్ని నాకు దయచేయి ప్రభువా. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీతి కొరకు ఆకలి దప్పగలవారు ధన్యులు, వారు తృప్తి పరచబడుదురు. ఇదిగో నీవు నీతి కొరకు ఆకలి కొని ఉంటే ఖచ్చితంగా అది చేయడానికి ఇష్టపడతావు, దానిని ప్రేమించడానికి ఇష్టపడతావు. అలా ప్రేమించగలిగితే, అలా ఇష్టపడగలిగితే నా దేవుడు నిన్ను అభిషేకించి నీ చెలి కాండ్రందరికంటే నిన్ను దేవుడు ఉన్నత స్థితిలో ప్రభు నిలబెట్టబోతున్నాడు. అనేకుల ఎదుట ప్రభు నిన్ను తలగా చేయబోతున్నాడు. అనేకుల ఎదుట తలగా ప్రభు నిన్ను నిలబెట్టబోతున్నాడు. ఇదిగో యోసేపును దేవుడు తలగా నిలబెట్టాడు, దావీదును దేవుడు తలగా నిలబెట్టి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ప్రభు సన్నిధిలో నిలబడగలవా? ఈ రాత్రి ప్రభు సన్నిధిలో నీవు దుర్నీతిని ద్వేషించగలవా? ఓ జీసస్ జీసస్ జీసస్, హల్లెలూయా హల్లెలూయా. దేవుడి రాత్రి మనతో మాట్లాడిన ప్రతి మాట కొరకై దేవుని సన్నిధిలో స్తోత్రించెదము. స్తోత్రం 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 స్తోత్రం. మన జీవితంలో దుర్నీతిని ద్వేషించే వారుగా, నీతిని ప్రేమించే వారుగా ప్రభు సన్నిధిలో నిలబెట్టినట్లుగా స్తోత్రించెదము. స్తోత్రం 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 స్తోత్రం. ఈ రాత్రి మనలందరినీ అభిషేకించి దేవుడు తన పరిచర్యలో బలమైన సాధనాలుగా దేవుడు వాడుకొనబోతున్నందుకు స్తోత్రించెదము. స్తోత్రం చెబుదాం అందరం. స్తోత్రం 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 స్తోత్రం. అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు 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 చెబుదాం. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రించెదము. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభువా, ఈ రాత్రి మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి తండ్రి అభిషేకాన్ని గూర్చి చక్కగా మాతో మాట్లాడి ఉన్నావు. అవునయ్యా, అభిషేకం తండ్రి ప్రతి ఒక్కరు పొందినట్లుగా చేయండి నాయన. అభిషేకించబడి నీ సన్నిధిలో ఆశీర్వదించబడినట్లుగా చేయండి తండ్రి. అభిషేకించబడడానికి ప్రభువా మేము నీతిని ప్రేమించాలని, ప్రభువా భక్తిహీనతను దుర్నీతిని ద్వేషించాలని ప్రభువా మీరు మాతో మాట్లాడిన మాటల కొరకు స్తోత్రాలు. అయా దుర్నీతిని ఎప్పటికీ ఎన్నటికీ ద్వేషిస్తూ నీ సన్నిధిలో నీతి పట్ల ఆశ కలిగి నీతిని ప్రేమిస్తూ నీతి కొరకే మేము ప్రయాసపడుతూ నీతి కొరకే మా జీవితం కొనసాగించడానికి కావలసిన కృప మాకు దయచేయమని యేసు దివ్యనామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి.